అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఇద్దరు వ్యక్తుల మధ్యన కమ్యూనికేషన్ బాగుండాలని అంటే, సంబంధాలు బాగుండాలని అంటే ఎటువంటి రిలేషన్ ఉంటే ఆ కమ్యూనికేషన్ బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఏ మానవ సంబంధం నిలబడాలన్నా దానికి ప్రధానమైనటువంటిది కమ్యూనికేషన్. ఒకరు మరొకరితో సంభాషించేటటువంటి తీరు, ఆ సంభాషణ మాటల పూర్వకంగా అవ్వచ్చు, చేతల ద్వారా అయి ఉండొచ్చు, సైగల ద్వారా అయి ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో ఒక చిరునవ్వు అయి ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉన్నా కూడా చక్కటి కమ్యూనికేషన్ ఇద్దరు వ్యక్తుల మధ్యన నడిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కమ్యూనికేషన్ బాగుంది అని అనడానికి అర్థం ఏంటంటే, ఎవరైనా ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు రెండో వ్యక్తి దానికి పాజిటివ్గా రెస్పాండ్ అయితే ఆ కమ్యూనికేషన్ బాగున్నట్టు అర్థం. అంటే ఇక్కడ రెస్పాన్స్ అనేది చాలా ప్రధానమైన అంశం. మాట్లాడేసుకున్నంత మాత్రం చేత అది మంచి కమ్యూనికేషన్ అని కాదు. ఎదుట వ్యక్తి ఏదైతే ఆశించాడో, ఏదైతే విషయాన్ని పంపించదలుచుకున్నాడో, చెప్పదలుచుకున్నాడో దానికి అనుగుణంగా ఆ ఎదుటి వ్యక్తి స్పందిస్తే అది కమ్యూనికేషన్ అని అంటాం. అంటే ఇక్కడ ఒక ఒక వేరొకరి మాట వినాలి అని అంటే ఏ విధమైనటువంటి అంశాలు ఉండాలి, ఏది ఉంటే ఒకరి మాట మరొకరు వింటాము అనేటువంటి ఆలోచన మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఏంటంటే ఇందులో ప్రధానమైనది ఏంటి, ఒకరు మరొకరు మాట వినాలి అని అంటే ఒక అవసరం అనేది ఉండాలి. ఈరోజు ఉద్యోగ సంబంధాలు కనుక మనం ఒకసారి చూస్తే, యజమాని జీతం ఇస్తాడు కాబట్టి ఆ జీతం ఇచ్చినటువంటి యజమాని మాట వినటం అనేది బంధం ఏదైతే ఉందో అది అవసరం. అంటే ఉద్యోగస్తుడికి జీతం కావాలి, యజమానికి పనిచేసేటటువంటి వ్యక్తి కావాలి, దానికి ప్రతిఫలంగా ఇచ్చేటటువంటి ఆ జీతం అనేది ఒక అవసరం కాబట్టి ఒకరి మాట మరొకరు వినడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ చాలా మటుకు మనం చూస్తే ఇది ఒక ఆర్థిక పరమైనటువంటి సంబంధం. ఒకరు మరొకరికి ప్రతిఫలం ఇస్తారు, ఆ ప్రతిఫలానికి అనుగుణంగా మరొకరు ఆ ఇచ్చినటువంటి వ్యక్తికి తన యొక్క మాట వినడం కానీ తను చెప్పినటువంటి పని చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి సంబంధం. రెండోది ఆత్మీయత, అంటే ప్రేమపూర్వకంగా ఒకరు మరొకరికి ఏదైనా చెబితే వినటం. మన కుటుంబ సంబంధాలు కనుక మనం చూస్తే భార్యాభర్తల సంబంధం కానీ, తండ్రి తండ్రి కొడుకుల సంబంధం కానీ, లేకపోతే కుటుంబ సభ్యుల్లో ఒకరికొకరు ప్రేమని ఆప్యాయతని పంచుకోవడం ద్వారా ఒకరి మాట మరొకరు వినటం అంటే ఇది ప్రేమపూర్వకంగా జరిగేది. ఇక్కడ ఆర్థిక పరమైనటువంటి సంబంధం పెద్ద విషయం ఏం కాదు. కానీ దురదృష్టం ప్రస్తుత సమాజంలో కుటుంబ వ్యవస్థలో కూడా అవసరమే ప్రధానమైన అంశం అయిపోయింది. అంటే బంధాలు అన్నీ ఆర్థిక బంధాలు అయిపోయినాయి. ప్రతిదీ కూడా డబ్బుతో కొలిచేటటువంటి విషయం అయిపోయింది. నాకేంటి నిన్ను చూస్తే, నాకేంటి నీ మాట వింటే అనేటువంటి ధోరణి వచ్చేసింది. ఈ ఆత్మీయత ప్లేస్లో ఎవరైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి పరిస్థితి వచ్చేస్తే కుటుంబంలో కూడా ఉద్యోగం వచ్చి డబ్బు సంపాదించేస్తూ ఉంటే పెద్దల మాట వినకపోవటం, ఆర్థిక స్వతంత్రం వల్ల మరి పెద్దలు చెప్పినటువంటి మాటలు పెడచెవిన పెడుతున్నటువంటి విషయం కూడా చూసాం. కొన్ని సందర్భాల్లో ఆర్థిక స్వేచ్ఛ లేకపోయినా సరే మరి పెద్దల పట్ల చులకనగా ప్రవర్తించేటటువంటి కుటుంబ సంబంధాలు కూడా లేకపోలేదు. సో ఈ ఆత్మీయత అనేది ఒక చాలా ప్రధానమైనటువంటి అంశం. మరొకటి ఆదర్శం, స్ఫూర్తిగా తీసుకోవటం, ఇష్టపడటం, ఇది కూడా చాలా గొప్ప విషయం. ఒకరు మరొకరు మాట వింటారు, వినాలి అని అంటే ఇప్పుడు చూస్తాం ఒక రాజకీయ నాయకుల విషయంలో కానీ, లేదా ఒక సినిమా యాక్టర్ల విషయంలో కానీ, ఏదైనా ఒక మెసేజ్ ఇస్తే ఆ మెసేజ్ని కొన్ని లక్షల మంది ఫాలో అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కార్యకర్తలు అవ్వచ్చు, అభిమానులు అవ్వచ్చు. ఇక్కడ మాట వినడం ఎలా వచ్చింది అని అంటే మరి ఆ ఆ వ్యక్తి మీద తనకున్నటువంటి ప్రేమ అవ్వచ్చు, లేదా ఒక ఆదర్శంగా తీసుకోవడం, ఒక స్ఫూర్తిగా తీసుకోవచ్చు, ఇష్టం అవ్వచ్చు. దీనివల్ల మాట వినేటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ మనం ఈ మూడు అంశాలు ప్రధానమైనటువంటి అంశాలు. ఒకటి అవసరం, రెండు ఆత్మీయత, మూడు ఆదర్శం. ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలే ఒక వ్యక్తి మరొక వ్యక్తి మాట వినటానికి ప్రోద్బలంగా, ప్రోత్సాహంగా ఉండేటటువంటి అంశాలు. ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఒకటికొకటి ఇచ్చిపుచ్చుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. అది అవసర రీత్యా మనం డబ్బులు ఇచ్చినప్పుడు ఆ ఇచ్చాం కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఇచ్చిన వ్యక్తి మాట వినే పరిస్థితి ఉండదు. కొన్ని సందర్భాల్లో వదిలి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఈ అవసరంలో ఉన్నటువంటి దాంట్లో కూడా మనం ఆత్మీయతను చూపించగలిగితే, ప్రేమపూర్వకంగా వ్యవహరించగలిగితే, అంటే ఒక యజమాని ఒక పని చేసేటటువంటి వ్యక్తి అని కాకుండా ప్రేమపూర్వకంగా కనుక పని చేయించుకోగలిగితే, మాట్లాడగలిగితే ఇక్కడ కూడా చాలా చక్కటి కమ్యూనికేషన్ ఉంటుంది. అవసరం ప్లేస్లో ఆత్మీయత కూడా చేరుతుంది. నిజంగా యజమాని మరింత ఆదర్శవంతంగా ఉంటే ఆదర్శం కూడా యాడ్ అవుతుంది. ఆదర్శంగా ఎప్పుడు ఉంటుంది? ఒక జీతం ఇస్తున్నానని కాకుండా ప్రేమ చూపించడం, అతని యొక్క కష్ట నష్టాల్లో పాలు పంచుకోవడం, ఆ కుటుంబం పట్ల బాధ్యతగా ఉండటం కనుక చేయగలిగితే ఆ కమ్యూనికేషన్ చాలా బెటర్ కమ్యూనికేషన్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇక్కడ నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి, కింద ఉన్నటువంటి వాళ్ళతో మన ప్రవర్తన ఎలా ఉంది. స్ఫూర్తిదాయకంగా నీ మాటలు వినేటువంటి వ్యక్తులకి మనం అంత స్ఫూర్తిగాను కొనసాగించగలగాలి. ఆ స్ఫూర్తి ఏ రోజునైతే నువ్వు నింపలేకపోయావో, ఏ రోజైతే నువ్వు ఆదర్శంగా ఉండకుండా ఆదర్శాన్ని తప్పావో, మరి నిన్ను ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు, నిన్ను అభిమానించేటటువంటి వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో నీ మాట వినేటువంటి పరిస్థితి ఉండదు. ఇది కూడా మనం గమనించుకుని, వీళ్ళే కదా నాకు కూడా ఉండేవాళ్ళే కదా అని అనుకుంటే కుదరదు. నీ ఆదర్శాన్ని నువ్వు నిలబెట్టుకోగలగాలి. వాళ్ళ పట్ల నీకు ఉన్నటువంటి బాధ్యతను నువ్వు నిర్వ నిర్వర్తించగలగాలి. వాళ్ళకి నమ్మకాన్ని నువ్వు ఇవ్వగలగాలి. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోగలగాలి. అప్పుడు మాత్రమే నీ మాట వినేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవి జాగ్రత్తగా మనం ఆలోచించుకుని ఈ మూడు ఉన్నాయా లేదో చూసుకోండి. అంతేగాని ఎవరైనా ఎదుటి వ్యక్తి మన మాట వినడం లేదు కుటుంబంలోనన్నా కూడా మనం ఎక్కడో ఆత్మీయత మిస్ అయ్యాం, ఎక్కడో ప్రేమను పంచడంలో మిస్ అయ్యాం. మనం కూడా వ్యత్యాసాలు చూపిస్తున్నాం కుటుంబంలో, ఒకరి పట్ల ఒకలాగా ఒకరి పట్ల ఒకలాగా మనం వ్యత్యాసాలు చూపిస్తున్నప్పుడు ఈ ఆత్మీయత లోపిస్తే అక్కడ కూడా మరి ఎట్టి పరిస్థితుల్లోనూ కమ్యూనికేషన్ సరిగా ఉండదు. భార్యాభర్తల విషయంలో కూడా ఈరోజు జరిగేది అదే. అవసర రీత్యా ఉండటం అనేది ఎక్కువైపోయింది. భార్య భర్త మీద ఆధారపడేటువంటి అవసరం ఏదైతే ఉందో దానికోసం నెట్టుకొస్తున్నటువంటి రిలేషన్స్ కూడా ఈరోజు లేకపోలేదు. కారణం భర్త సరైనటువంటి ఆ ప్రేమను పంచకపోవటం, అలాగే భార్య కొన్ని సందర్భాల్లో భర్తకి ఇవ్వాల్సినటువంటి ఆ ప్రేమను ఇవ్వకపోవటం, తల్లిదండ్రుల పట్ల పిల్లలు సరిగా బాధ్యత నిర్వర్తించలేకపోవటం, ప్రేమగా హక్కును చేర్చుకోలేకపోవటం, మాట్లాడకపోవటం, దీనివల్ల మరి పిల్లలు కూడా దూరం అయ్యే పరిస్థితి ఉంది. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రులకి ఇవ్వాల్సినటువంటి గౌరవం, బాధ్యతలు ఇవ్వకపోవటం వల్ల, ప్రేమను ఇవ్వకపోవటం వల్ల అది కూడా నష్టాన్ని తెచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ విషయాలను జాగ్రత్తగా మనం ఆలోచించుకొని, మనం ఎదుటి వ్యక్తి మన మాట వినాలి అని మనం కనుక ఆశిస్తే మనలో మరి ఇవన్నీ జాగ్రత్తగా ఉన్నాయో లేదో ఒకసారి ఆలోచన చేయండి. నీతో తనకు అవసరం ఉందా లేదో చూడండి. నువ్వు ప్రేమను పంచిపెడుతున్నావా లేదో చూడండి. నువ్వు నిజంగా అతనికి ఒక రోల్ మోడల్గా ఉన్నావా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకుంటే ఎందుకు నీ మాట వినడం లేదో నీకు అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మానవ సంబంధాలన్నీ కూడా ఖచ్చితంగా మన ప్రవర్తన వల్ల, మన మాట తీరు వల్ల, మనం ఇచ్చేటటువంటి గౌరవాల వల్లే నిలబడి ఉంటాయి. ఎదుటి వ్యక్తికి ఆపదొస్తే నేనున్నాను అనేటువంటి భరోసా ఇవ్వగలగటం, నమ్మకం ఇవ్వగలగటం, ఆ వ్యక్తికి కూడా నాకు ఏ ఇబ్బంది వచ్చినా తను ఉన్నాడు అనేటువంటి ఆ నమ్మకాన్ని కనుక ఇవ్వగలిగితేనే ఏ మానవ సంబంధం అన్నా ముందుకెళ్తుంది. ఎవరు ఎవరి మాట అయినా వినేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం తెలుసుకొని ఈ మానవ సంబంధాల విషయంలో కొంచెం జాగ్రత్తగా కనుక ఉండగలిగితే ఖచ్చితంగా చాలా సుఖంగా, సంతోషంగా, ఎక్కడ కూడా సంబంధానికి విఘాతం కలగకుండా, నా మాట వినడం లేదు అనేటువంటి కంప్లైంట్స్ లేకుండా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.